కూర్చోండి ముందుగా కూర్చోండి మొదటిసారిగా కుల బీసీ కులానికి సంబంధించి కుల గణలను చేసి ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను నాకు తెలిసి పైన మొదటి పెట్టి మొదటిసారిగా ప్రవేశపెట్టినటువంటి నివేదికగా నేను భావిస్తూ ఉన్నాను ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో కానీ లేకుంటే ఈ గత రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వే పేరుతోనో లేకపోతే సమగ్ర సర్వేగా చేసినప్పుడు కానీ ఇలా అసెంబ్లీలో ఈ నివేదిక ప్రవేశపెట్టలేదు ఇవాళ ఒక క్లారిటీ తెలంగాణ ప్రజలకు వచ్చేది బీసీలు ఎంతమంది అంటే అధికారికంగా క్లా క్లారిటీ వచ్చింది లేకపోతే ఏ ఏ కులాలు ఎంతమంది అనేది ఇన్ని రోజులు మనం చూస్తూ ఉన్నాం బీసీ వర్గాలన్నీ కూడా అసలు మా జనాభా ఎంత అది తేల్చండి తేల్చినటువంటి మా జనాభా ప్రకారంగా మాకు రిజర్వేషన్లు కానీ ఇతర సౌకర్యాలు కానీ ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు జనరల్గా ఊహల్లోనూ లేకపోతే కాగితాలపైన జనరల్గా మనం ఎంత ఉన్నాం తప్పితే ఇవాళైతే ఖచ్చితంగా కులగల పేరుతో చేశారు ప్రవేశపెట్టారు అయితే దీనికి సంబంధించి అనేక అభ్యంతరాలు కూడా కనపడతా ఉన్నాయి ముఖ్యంగా ఇది ఉండవలసినంత సమగ్రంగా లేదని కొన్ని కుటుంబాలు మిస్ అయ్యాయని ప్రభుత్వం కూడా చెప్పింది దాదాపు మూడు లక్షల కుటుంబాలు మిస్ అయ్యాయని దీన్ని ఎలా అప్ చేయాలో జాగ్రత్తగా ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని నేను కోరుతూ ఉన్నాను ఎందువల్లంటే ఏ సర్వే కూడా ఇప్పుడు చాలామంది మాట్లాడుతూ చెప్పారు మన స్కూల్స్లో ఉన్నటువంటి అటెండెన్స్ ఆధారంగా పిల్లలు ఎంతమంది అలాగే ఆధార్ కార్డుల్లో ఎంతమంది అలా అలాగే సివిల్ సప్లైస్ సంబంధించినటువంటి పేర్లు ఎంతమంది ఇలా వాటితో పోలిక చేస్తే ఇది ఎక్కువ తక్కువ ఇలా చెప్తూ వచ్చారు నాకు తెలిసి మీరు సివిల్ సప్లైస్ సంబంధించినటువంటి సర్వే పెట్టి సెర్చ్ పెట్టినా సరే అదే విధమైనటువంటి విమర్శలు వస్తాయి ఎందుకంటే ఇది సమగ్రంగా లేదంటారు లేకపోతే ఆధార్ మీద పెట్టినా సరే సమగ్రంగా లేదనే అంటారు అందువల్ల ఒకదానికొకటి పొంతన కొంత మేరకు తీసుకువచ్చాము కానీ పూర్తి స్థాయిలో వాటిని బేస్ చేసుకుని ఇది సమగ్రంగా లేదు అనేటువంటి ఆ విమర్శలు పెట్టుకోవటం వలన ప్రయోజనం ఉండదనేది నా అభిప్రాయం ముఖ్యంగా దీనివలన దాయటం వలన సమాచారం దాచిపెట్టడం వలన ఎవరికేం ఉపయోగం ఉంటుందో నాకు తెలియదు సమాచారం దాచినట్లుగానో ఇంకో రకంగానో విమర్శలు చేసుకోవటం అనవసరం ఈ మేరకైనా సమాచారం పెట్టారు ఇంకా పూర్తి సమాచారం కావాలంటే మనకు చేతనైనటువంటి సూచనలు చేయాలని నేను భావిస్తూ నా సూచన ప్రకారంగా ఇప్పుడు వచ్చినటువంటి ఈ నివేదికను ప్రతి గ్రామ సభలో లేకపోతే గ్రామ పంచాయతీల్లోనూ దాన్ని ఓపెన్గా పెట్టి ఇంకా ఎవరైనా బీసీ పేర్లు అందులో నమోదు కాకపోయినా ఆ విధంగా ఆయా కులాల పేర్లు నమోదు కాకపోయినా ఆ విధంగా ఆయా పంచాయతీల దగ్గర గ్రామ సభల్లోనూ లేకపోతే పంచాయతీ బోర్డుల్లోనూ లేకపోతే వార్డు పట్టణాల్లో అయితే వార్డు వార్డుకి సంబంధించినటువంటి అధికారుల దగ్గర మరలా రెక్టిఫై చేస్తే కొంత బాగుంటుంది అనేది నా అభిప్రాయం మరలా రీసర్వే చేయాలంటే అది ఎప్పటికీ అవదు అది మరలా దీన్ని ఏదో పద్ధతుల్లో ఈ చేసిన సర్వేను కూడా దాన్ని తప్పుదారి పట్టించే విధంగా అవుతుంది కాబట్టి ఈ జరిగిన తప్పు జరిగిన ఒకవేళ జరిగినటువంటి ఎంత పెద్ద ఎవరు చేసినా సరే ఏ ప్రభుత్వం చేసినా ఇంత పెద్ద సర్వే చేసినప్పుడు కొన్ని అవకతవకలు దొరుకుతాయి లేకపోతే కొన్ని అందుబాటులో ఉండకపోవచ్చు దీన్ని సరి చేసుకోవడం ఎలా అనేది ఆలోచన చేయాలని నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని సూచిస్తున్నాను అలాగే రెండు వేల పద్నాలుగులో చేసిన సర్వేకి దీనికి ఆ ప్రామాణికత ఆ పోలికలు అవసరం లేదని నేను భావిస్తున్నాను రెండు వేల పద్నాలుగులో అది ఒక్క రోజులో చేసింది ఇది దాదాపు రెండున్నర నెలల పాటు చేశారు కాబట్టి కొద్దిగా తేడా తేడా ఉంటుంది ఒక్క రోజులో అడావుడికి చేసిన సర్వేకు ఇంకొద్ది సమయం తీసుకుని చేసిన సర్వేకు తేడా ఉంటుంది కాబట్టి ఒకదానితో ఒకటి పోలికలు అవసరం లేదనేది నా అభిప్రాయం సరే ఇంత బాగానే ఉంది వాళ్ళు పెట్టారు పెట్టిన ఉద్దేశం ఏంటి నాకు అర్థం కాలేదు ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను దీన్ని పెట్టారు కొంతమేరకు మీకు అప్రిసియేషన్ మీకు అభినందనలు అంటే ఒక క్లారిటీ తీసుకొచ్చారు ఎంత జనాభాని సరే అందరూ ఊహించినట్టుగా బీసీలు కొద్దిగా తగ్గినట్లుగా ఉంటే దాన్ని సరి చేసుకోండి మరలా గ్రామ సభల్లో పెట్టి సరి చేసుకోండి కానీ తీసి ఇక్కడ పెట్టిన తర్వాత మీరు ఏం చేయదలుచుకున్నారు చెప్పలేదు దీని ద్వారా మీరు ఏం చేద్దాం అనుకున్నారు జనాభాని సూచించారు ఇంత జనాభాని పెట్టారు పెట్టిన తర్వాత మీరేం చేస్తారు అంటే రిజర్వేషన్లు ఇస్తామని పెట్టారా లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ సబ్ కమి సబ్ ప్లాన్ లాగా అది కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి కాలంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరూ కూడా ఉన్నారు అప్పుడు దానిలాగా బీసీ సబ్ సబ్ ప్లాన్ ఏర్పాటు చేస్తామని చెప్పదలుచుకున్నారా ఏం చేస్తారు అనేది చెప్పలేదు కేవలం ఇంతమేరకే మీరు చెప్పారు దాని మీద ప్రభుత్వం క్లారిటీగా ఉండాలని నా కోరిక ఎందుకంటే ప్రజలందరూ బయట అడుగుతూ ఉన్నారు బహుశా అంత రిజర్వేషన్లు ఫిక్స్ చేస్తారు ఈ అసెంబ్లీలో మేము కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని కామారేట్లు చెప్పింది అది ఇస్తారా ఇంకా మా జనాభా మేమెంతో మాకంత అనే నినాదం చేస్తూ ఉన్నారు ఆ ప్రకారం ఇస్తారా అనేది చాలామంది అడుగుతున్నారు అందువలన నేను ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మీకు కొన్ని ఇబ్బందులు ఉండొచ్చావు కానీ స్పె స్పెసిఫిక్గా మేర అసలు పిలుస్తారా లేదా మరి ఉన్న రిజర్వేషన్లు అన్నీ ఉన్నాయి దాన్ని ఎంతమేరకు పెంచదలుచుకున్నాడు అదేం చెప్పాలి ఇది ఈ వేదికని నేను అనుకుంటున్నా లేదనుకుంటే మరోసారి ఓ సమావేశం పిలిచి దానిలో అయినా స్పష్టత ఇవ్వాలి లేకపోతే కేవలం కాగితాలకే అది పరిమితం అయితే అది ఉపయోగం ఉండదు ఎందువల్లంటే మనం ఈ రిజర్వేషన్ సంబంధించి వాస్తవంగా ముఖ్యంగా ఇరవై రెండు పద్దెనిమిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు అప్పుడు మాత్రమే బ్రిటిష్ కాలంలో కులాల పరంగా సర్వే జరిగింది తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా కాలేల్కర్ అధ్యక్ష అధ్యక్షతన మొదటి జాతీయ కమిషన్ సర్వే చేసింది ఆ తర్వాత మండల్ కమిషన్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చేసింది అది విపిసింగ్ గారి కాలంలో అమల్లోకి వచ్చింది ఈ మూడు తప్పితే నాకు తెలిసి ఈ మూడు తప్పితే దేశవ్యాప్తంగా జరిగిన సర్వేలు లేవు రాష్ట్రాల వారీగా కొంతమంది చేసుకున్నారు మన రాష్ట్రంలో కూడా బీసీలకు సంబంధించి ఎన్టీ రామారావు గారు ఆనాడు అందరికంటే చొరవగా బీసీలు కానీ లేకపోతే మహిళలు కానీ పంచాయతీల్లో కానీ అందరికంటే చొరవగా అప్పుడు ఆ బహుశా ఎనభై తొమ్మిది గంటల ముందే బహుశా అనుకుంటున్నాను రిజర్వేషన్ ఇవ్వటం జరిగింది అందువల్ల నేను ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని మీ మంత్రివర్గ సహచరులు అందరూ కోరుతూ ఉన్నాను స్పష్టంగా ఎంతో ఎంత చేస్తారు ఏమిస్తారు అది కూడా మీరు చెప్పాలని కోరుతున్నాను అయితే మీకు ఒక ఇబ్బంది అయితే ఉంటుంది రాష్ట్రం రాష్ట్రానికి తేడా వస్తుంది ఒక తమిళనాడులో డెబ్బై శాతం రిజర్వేషన్లు ఆల్రెడీ ఉన్నాయి కానీ వాళ్ళ వరకు ఆ దాని తర్వాత సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది అంటే అప్పటికి ఆల్రెడీ అవి ఉన్నాయి కాబట్టి ఎగ్జిస్టెన్స్లో వాటి జోలికి వెళ్ళకుండా మిగిలిన రాష్ట్రాలకు అన్నిటికీ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాటడానికి వీలేదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది మరి ఆ జడ్జిమెంట్ని అనుగుణంగా జడ్జిమెంట్కి అనుగుణంగా మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది మరలా ఇక్కడ ప్రజలను సంతృప్తి పరచడం కోసం మేము ఎంత పెట్టామని కోర్టులు అంగీకరించలేదు అనకుండా ప్రాక్టికల్గానే ఆ జడ్జిమెంట్ పరిధి ఇది ఉంది యాభై లోపు ఉంది ఆ యాభై లోపు ప్రకారంగా మీకు కొంత పిలుస్తున్నాం మీరు ఒకవేళ కామారెడ్డిలో నలభై నాలుగు అని మీరు అన్నా మీరు దాన్ని మీ పార్టీగా ఉపయోగించుకున్నా ఇక్కడికి వచ్చేసరికి ప్రభుత్వ పరంగా ఆ జడ్జిమెంట్ పరిధిలోనే మేము ఇంత మేరకు పెంచగలుగుతాం అని ప్రాక్టికల్గా వాస్తవంగా చెప్తే ప్రజలు అర్థం చేసుకుంటారని నా అభిప్రాయం అలా కాకుండా ఎక్కువని ఇక్కడ పెట్టి తీర్మానం చేసి కేంద్రానికి పంపించినా కూడా అది ఉపయోగం ఉండదని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా ఇవాళ బీసీలకు సంబంధించి ఇందాగా అక్బర్ గారు చెప్పినట్లుగా ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ వివక్షత బీసీలు ఎస్సీలు ఎస్టీలు నడుస్తూ ఉంది నాకు తెలిసి మను శాస్త్రం తర్వాత మను ధర్మం బహుశా క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరాల నుంచి అప్పటి నుంచి ఈ వివక్షత కొనసాగుతూ ఉంది ఈ వివక్షత వల్ల ఈ దేశం కూడా వెనకబడిపోయినట్లు నేను భావిస్తున్నాను కొన్ని కోట్లాది మంది నిజంగానే అసలు బీసీలకు ఉన్నటువంటి ఎస్సీలకు ఉన్నటువంటి నేర్పడితనం కానీ ఉన్నటువంటి స్కిల్ కానీ వాళ్ళకున్నటువంటిది ఎవరికి లేదు వాళ్ళకి అదే పాపం అయింది ఇప్పుడు మీరు తీసుకోండి పద్మశాలి కులాన్ని తీసుకోండి వాళ్ళు చక్కగా ఒక చీర నేసి అగ్గిపెట్టెలో పెట్టేవాళ్ళు అని చెప్ చెప్తూ ఉంటారు అంత నైపుణ్యం ఎవరికి ఉండదు అదేవిధంగా శిల్పకారులను తీసుకోండి బండరాళ్ళను తీసుకుని పెద్ద అద్భుతమైనటువంటి కళాఖండ కళాఖండాలను సృష్టిస్తారు ఆ నైపుణ్యత ఎవరికి ఉండదు అదేవిధంగా మీరు ఎవరు ఏ కులాన్ని తీసుకోండి వాళ్ళంతా మిగిలిన వాళ్ళకంటే అగ్ర కులాలుగా చెప్పబడుతున్నటువంటి వాళ్ళకంటే నైపుణ్యం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళే బీసీల్లోనూ ఎస్సీలు కూడా బలంగా ఉండేవాళ్ళు ఎస్సీల్లో యుద్ధంలో పనికొచ్చేవాళ్ళు వ్యవసాయానికి పనికి వచ్చేవాళ్ళు అన్నిట్లో అర్హత మెరిట్ ఉన్నటువంటి వాళ్ళు బీసీలు ఎస్సీలు ఎస్టీలు అదే వాళ్ళకి పాపం ఆ రోజుల్లో ఈ కులం అనేది ఎలా వచ్చింది అంటే ఆ మను చెప్పాడా ఇంకో పొల్లయ్య చెప్పాడు ఎలా చెప్పాడో తెలియదు కానీ అప్పటి నుంచి ఈ పాపం ఇదిగో నువ్వు నీకు ఈ బట్టలు నేటవచ్చు కాబట్టి నువ్వు ఆ కులం లేకపోతే నువ్వు కొండలు నేట కొండలు తయారు చేయటవచ్చు కాబట్టి నీకు ఈ కులం అంటే ఎవరికైతే నేర్పధనం ఉందో వాళ్ళందరినీ బంధించారు కులమైన దానిలో బంధించారు కుల నిచ్చలను తీసుకొచ్చారు ఆ విధంగా చేయటం వలన ఆ కులాలు బంధి కులాల్లో బంధించబడటం వలన ఎవరు సమర్థులు అర్హత కలిగిన వాళ్ళు హక్కు లేకుండా పోయారు తిరిగిదాటలుగా పైపై తెలియట ద్వారా లేదా ఇంకో పద్ధతి ద్వారానో చేసుకున్న వాళ్ళు పైకి వచ్చారు వాళ్ళు అగ్ర అయ్యారు సరే అయిపోయారు దాని జోలికి అవసరం లేదు ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఏం న్యాయం కలిగించాలి ఎందువల్లంటే ఇప్పుడు కూడా రిక్షాలు వాళ్ళైనా ఈ పేదవాళ్లే ఆటోలు నడిపే వాళ్ళైనా ఈ పేదవాళ్లే ఆ హోటల్లో కప్పులు వాళ్ళైనా వీళ్ళే మీరు ఎక్కడైనా తీసుకోండి ఈ పేదవాళ్ళే అందువలన కొంతమంది అంతా ఉంటారు రిజర్వేషన్స్ ఇంకా ఎంతకాలమని అఫ్ కోర్స్ అప్పుడు బిగినింగ్లో రాజ్యాంగ కాలంలో పదేళ్ళని పెట్టారు మరి పదేళ్ళని పెట్టిన వరకు సమస్య పరిష్కారం కాలేదు సమస్య పరిష్కారం కానప్పుడు సహజంగానే అది మరల ఇది ఎక్స్టెన్షన్ అడుగుతూనే ఉంటారు పదేళ్లలో పేదరికం పోయిందా పదేళ్లలో రిజర్వేషన్ అందరూ కింద స్థాయి నుంచి సమస్థాయికి వచ్చారా ఎక్కడ జరగలేదు కాబట్టి ఇదంతా ప్రభుత్వాల వైఫల్యం ప్రభుత్వాల వైఫల్యం నేపథ్యంలో రిజర్వేషన్లు అనేది తప్పనిసరి ప్రక్రియగానే మనం చూడాలి ఎందుకంటే ఒక గ్రామంలో ఒక చదువుకున్నవాడు ఉంటే అతని ప్రభావం చాలా ఉంటుంది మనం చూస్తూ ఉన్నాం ఒక అంబేద్కర్ ఈ జాతి మొత్తాన్ని ప్రభావితం చేయగలిగాడు ఒక గ్రామంలో ఒక చదువుకున్నవాడు ఉండి ఒకడికి ఉద్యోగం వస్తే తన ప్రభావంతో కొన్ని వందల వందల మంది వందల ఇళ్ళు ప్రభావానికి ఆ ప్రభావితంతో వాళ్ళు పైకి రావడానికి కృషి చేస్తారు అందువల్ల రిజర్వేషన్ అనేది తప్పదు అది ఎంతకాలం ఏంటనేది ఈ ప్రభుత్వాలు ఎంతకాలం దీన్ని ముందుకు తీసుకెళ్ళొత్త అభివృద్ధిలో అసమానత లేనటువంటి వ్యవస్థను ఎప్పుడు అందిస్తాయో అప్పటివరకు ఇది తప్పదు కానీ ఇదే సమయంలో జనం ఏమైనా ఆశిస్తున్నారంటే మాకు రిజర్వేషన్లు వస్తే మాకు ఏదో ఉద్యోగాలు వస్తాయని ఆశిస్తున్నారు అనుకోవట్లేదు వస్తే ఒక ఉద్యోగం వచ్చినా సంతోషమే దాన్ని నేను తప్పుపట్టను కానీ జనం ఊహించుకున్నంత వారు ఆశించినంత ఎత్తుగా ఈ రిజర్వేషన్ వల్ల లాభం ఉండదు నాకు అర్థమైపోయింది ఎందుకు అర్థమైంది అర్థమైందంటే దానికి వ్యతిరేకంగా నేను చెప్పట్లేదు ఉండాల్సిందే ఎందుకని నన్ను అడుగుతున్నానంటే ఇవాళ ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు లేవు ఇది యూ కెన్ టేక్ ఇట్ ఫర్ గంటే ప్రభుత్వంలో కొత్త ఉద్యోగాలు లేవు ఏదో కొన్ని కొన్ని ఇస్తున్నారు అది చాలదు కదా అది చాలదు కదా ఈ కోట్ల జనాభాలో ఎందుకనంటే మీరు దాదాపు రెండు కోట్ల మంది సార్ ఉత్తమ్ కుమార్ గారు రెండు కోట్ల మందో లేకపోతే కోటి తొంభై లక్షల మందో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఇటువంటి వాళ్ళు ఉన్నారు ఒకరి జీతంతో ఐదుగురికి ఆరుగురికి ఉద్యోగాలు పెడుతున్నారు అవన్నీ ప్రభుత్వం మామూలుగా అయితే ప్రభుత్వంలో తీసుకోవాలి ఇప్పుడు వాళ్ళకి రిజర్వేషన్లు ఉంటాయా వాళ్ళకి ఇచ్చే తొమ్మిది వేలు పదివేలు ఇందాక సీతక్ గారితో చెప్పాను పంచాయతీలో కొన్ని ఆదాయం ఉన్న పంచాయతీలు వాళ్ళు తొమ్మిది వేలు మరీ అట్లాగని చెప్పి పన్నెండు వేలు పదమూడు వేలు ఇస్తున్నారు మా దగ్గర మా పంచాయతీలు అట్లా ఇప్పించా మొత్తం ఇప్పుడు ఏదో జీవో ఇచ్చారంట మరి మన సెక్రటరీ గారు వాళ్ళు ఉంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాను వాళ్ళందరూ పేదవాళ్ళే ఎస్సీలు ఎస్టీలు బీసీలు అక్కడ పనిచేసేవాళ్ళు ఏదో గవర్నమెంట్గా ఇచ్చేది కాదు అది ఆ పంచాయతీ తనకున్న ఆదాయంలో ఒక్కొక్క వ్యక్తి పన్నెండు వేలు ఎంతో ఇస్తుంది మా పంచాయతీ అట్లా చాలా పంచాయతీలు అందరికి తొమ్మిది వేలు ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఎక్స్ట్రా ఎందుకు ఇస్తున్నారు అని అందరూ సమానంగా చేయాలి అని ఆ జీతాలు తగ్గించారని చెప్పి ఇవాళ చాలామంది సమ్మెలోకి వెళ్ళారు చాలామంది సమ్మె చేస్తున్నారు నేను నిన్న కొత్త గుడి పెడితే అంతా నా దగ్గరకు వచ్చారు సమ్మె ఎందుకు చేస్తున్నారా అంటే మా జీతాలు పెంచట్లేదు అదానికి వచ్చామనుకున్నా మాకు ఇస్తున్న దాన్ని తగ్గించారని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష అందువలన ఇటువంటి కొద్దిగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి అందువల్ల రిజర్వేషన్ వల్ల ఎంత ఉపయోగం నాకు తెలియదు కానీ ఏమి చేస్తారో స్పష్టతగా చెప్పి ప్రభుత్వం కూడా అర్థం చే ప్రజలు అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను ముఖ్యమంత్రి గారితో చెప్తున్నాను ఎందుకంటే మీకు సాధ్యంగా ఉంది మీరు చేస్తామని చెప్పినా రెండు రోజులు గురిపించినా ఎవరినైనా మభ్య పెట్టాలని ఎవరు ఏ ప్రభుత్వం చేసినా శాశ్వతంగా కుదరదు ప్రజలు అర్థం చేసుకుంటారు ప్రజలు అర్థం చేసుకుంటారు ఎందువల్ల మేము ఇవాళ నలభై శాతం ఇచ్చేస్తామని చెప్పినా మీరు పార్టీగా అన్నారు సంతోషం పార్టీలో నలభై నాలుగు శాతం ప్రభుత్వం సాధ్యం కాదు ఎందువల్లంటే అన్ని చోట్ల కోట్లు కొట్టేస్తూ ఉన్నాయి కాబట్టి ఒక క్లారిటీతో ఒక స్పష్టంగా ఒక పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఇవాళ మంచి పని చేశారు ఫర్ దట్ ఐ అప్రిషియేట్ దిస్ యువర్ గవర్నమెంట్ ఎందుకంటే ఎవరు కూడా యాజ్ పర్ మై నాలజీస్కి అన్సెంట్ అంటిల్ నౌ ఇన్ ఇన్ స్పెషల్లీ ఇన్ తెలుగు స్పీకింగ్ స్టేట్స్ నెవర్ ఇంట్రడ్యూస్డ్ ఎనీ కైండ్ ఆఫ్ క్యాస్ట్ సెన్సెస్ ఇన్ ద అసెంబ్లీ యూ హ్యావ్ డన్ దట్ వాల్ ఫర్ దట్ ఐ అప్రిసియేట్ యుందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా అట్ దట్ టైం ఐజ్ నాట్ మెంబర్ ఆఫ్ దిస్ హౌస్ రెండు వేల పద్నాలుగు అప్పుడు చేశారు ఒక రోజులో అది పెట్టారో లేదు నాకు తెలియదు మరి ఇక్కడి కనీసం అది పెట్టారో లేదు తెలియదు పెట్టి ఉంటే సంతోషమే మరి ఎవరు పెట్టలేదు మీరు పెట్టారు చేశారు With uh, good intention you have done this much. But ultimate result, what I want to is wh what kind of intention you have in your mind in introducing the bill here, uh, introducing the statement or report here. So you should have some uh, idea, some uh, the, whatever you want to do, some plan. Without having a plan, without having to do something like that. ఇఫ్ సింప్లీ ఇంట్రడ్యూసింగ్ దిస్ బిల్ హియర్ డజంట్ సర్వ్ ద పర్పస్ సార్ అందుకని ఈ రిపీటెడ్లీ ఐ టాల్యూ రిపీటెడ్లీ ఐ టాల్యూ ఎట్లా కొట్టా మీరు ఏం చేస్తారు అది ఇప్పుడు కాబట్టి ఇప్పుడు ఇమీడియట్ చేయలేకపోయినా ఏం చేయగలుగుతారో చెప్తే సంతోషమని నేను భావిస్తున్నాను ఈ పిల్లలను ముఖ్యంగా ఎక్కువగా బీసీలు ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఇటువంటి వాళ్ళపైన పైన కనికరం చూపట్టండి వాళ్ళకి జీవోలు కొన్ని ఉన్నాయి ఆ జీవోళ్ళను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే అట్లీస్ట్ సచ్ జీవోస్ ఆర్ ఇంప్లిమెంట్ దే గట్ మినిమం వేజ్ మినిమం వేజ్ అనేది అది కూడా ఒక ఉద్యోగస్తుడికి దాంతో ఇస్తున్నారు అధ్యక్ష ఈ విధంగా కొన్ని అంశాలన్నింటిలోనూ నేను ఇంకా చివరి వరకు వెళ్ళలేను చెప్ప నాకు కూడా ఐ ఆన్సర్ నాట్ ఫీలింగ్ వెల్ ముఖ్యంగా మన తెలంగాణలో ఈ కుల వివక్ష దీని వలన జరుగుతున్నటువంటి ఇబ్బందులకి మీరు ఓపెన్నెస్ వలన ఓపెన్గా ఉండటం వలన ఎందువలన అంటే చాలా మంది బీసీలు అన్ని కుల అన్ని పార్టీల్లో ఉన్నారు ఆ ఓపెన్గా ఉండటం వలన వాళ్ళకి మరింత సంతోషం ఉంటుందని నేను తెలియజేస్తూ నేను మరొకసారి ఆ రిక్వెస్ట్ అవర్ సీఎం గారు అండ్ అదర్ మినిస్టర్స్ టు కమ్ టు ఏ టు కమ్ టు ఏ డెసిషన్ టు కమ్ టు ఏ డిక్లరేషన్ టు కమ్ టు ఏ డిక్లరేషన్ సేయింగ్ దట్ వీ ప్రొవైడ్ దిస్ మ్యాచ్ ఇన్ ఇన్సచ్ఛదే I request you to come to a proposal. Thank you, sir.